హాయ్ అండి, welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మనుషులను మనం ప్రేమిస్తూ ఉంటాం, కానీ మన ప్రేమని అర్థం చేసుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారో ఉండరో నాకు తెలియదు. కానీ ఇలాంటి మూగజీవులను ప్రేమిస్తే మాత్రం అవి మన పైన చూపించే అభిమానం, ప్రేమ అసలు ఎంత ఉంటుంది అంటే మాటల్లో చెప్పలేము అన్నమాట. మా ధనగాడు నాతోని గొడవ చేస్తున్నాడు అనమాట. మధ్యాహ్నం 3 అయ్యింది. 3కి అందరూ ఫోన్లు చేస్తూ మాట్లాడుతూ ఉంటే నేను తినలేదు, దానికి పెట్టలేదు అనమాట. అయితే ఇక్కడ అన్నం పెట్టలేదని చెప్పేసి నా పైన గొడవ చేస్తుంది అనమాట. ఇలా ఉంటుందన్నమాట దాని అల్లరి. చాలా వరకు మా ధనగానితోని నేను ఎంత బాధ మర్చిపోతున్నాను అంటే చాలా బాధ అనేది మర్చిపోతున్నాను ఫ్రెండ్స్. ఎంత ప్రేమ చూపిస్తుంది అంటే నేను ఒక నిమిషం ఏదైనా పనిలో పడి మర్చిపోయినా ఇలా గుర్తు చేస్తూ ఉంటుంది. దాంతోపాటు నేను మెయిన్గా ఏడుస్తూ ఉంటే, నేను ఇంట్లో లేకపోతే అస్సలు ఉండదన్నమాట. ఎక్కడికైనా వెళ్ళి వచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్ళావు అని వచ్చి గొడవ చేస్తుంది. ఏడుస్తూ ఉంటే ఎందుకు ఏడుస్తున్నావు అని దగ్గరకు వచ్చి మాట్లాడిస్తూ ఉంటుందన్నమాట. దాని భాష మనకు అర్థం కాదు అనుకుంటాం, కానీ అది చూపించే ప్రేమ అనేది నాకు చాలా విచిత్రంగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. బాబా ఎప్పుడు ఒక మాట అంటూ ఉండేవారు, మూగజీవుల్లో నా తత్వం అనేది ఉంటుంది, వాటికి అన్నం పెడితే నాకు పెట్టినట్టే అని. నేను అందుకోసమే ఈ డాగ్స్ని పెంచుకోవడం అయితే జరిగిందనమాట. మా ఇంట్లో ప్రతి ఒక్కరికి మా ధనగాడన్నా మా సిల్కీగాడన్నా చాలా చాలా ఇష్టం. మా సిల్కీ జ్ఞాపకంగా మా ధనగాడు పుట్టాడు కాబట్టి చాలా అంటే చాలా హ్యాపీగా ఉండే లైఫ్లో ఇలాంటి ఒక సిచ్యువేషన్ రావడం వల్ల చాలా అంటే చాలా బాధ అయితే ఏర్పడిపోయింది. కాకపోతే ఈ సిచ్యువేషన్లో నేను ఇంకా లోకి వెళ్ళిపోతూ ఉంటే పిల్లలు ఏమైపోతారో అనే ఆలోచన. ఎందుకంటే నా చిన్నప్పుడే ఎన్నో కష్టాలు పడి, ఎన్నో బాధలు పడి ఇంత దూరం అయితే రావడం జరిగింది. ఆ పెయిన్ నా పిల్లలకు తెలియకూడదు. ఆయన ప్రేమ నా ప్రేమ రెండిటిని నేనే నా పిల్లలకి ఇవ్వాలి అనేది నా ఆలోచన. ఫస్ట్ నుంచి ఆయన మా పైన చూపించిన ప్రేమ అనేది ఎవ్వరు చూపించినా కూడా రాదు. కాకపోతే కొన్ని డిస్టర్బెన్స్ల వల్ల ఆయన మానసికంగా ఇబ్బంది పడడం అనేది జరిగింది. దాంతోపాటు చాలామంది అనుకుంటున్నారు, నేను చెప్తూ ఉంటే నేను ఒక్కదాన్నే చేశానని మీరు అందరూ అనుకుంటున్నారు ఫ్రెండ్స్. ఆయన నేను ఇద్దరం కలిసి పని చేస్తేనే మా జీవితం ముందుకు సాగింది. ఏ రోజు కూడా ఆయన పని మానుకొని ఇలా చేయడం ఇదంతా ఉండేది కాదు. ఈ 3 మంత్స్ నుంచే చాలా అంటే చాలా ట్రగుల్స్ అనేటివి ఏర్పడ్డాయి. కానీ కొంతమందికి తట్టుకునే శక్తి ఉంటుంది, కొంతమందికి ఉండదన్నమాట. కానీ అన్నిటినీ తట్టుకునే శక్తిని మనకు మనం తెచ్చుకోవాలి అంటే కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు వాటిని తట్టుకునే శక్తి కూడా మనలో ఏర్పడాలి అంటే ఆ ప్రాబ్లమ్స్ అనేటివి ఫేస్ చేయాలి. ఈయన ఏంటి అంటే ఎలాంటి ప్రాబ్లం పెద్ద పెద్దది మాకు రాలేదు కాబట్టి దేన్ని కూడా అంత స్ట్రాంగ్గా తీసుకునే వాళ్ళు కాదనమాట. దానివల్లనే ఇంత ఇబ్బంది అయితే ఏర్పడిపోయింది. చాలామందికి చాలా విధాలుగా అనుమానాలు ఉండొచ్చు. కొంతమంది అయితే నా వల్లనే ఇలా జరిగిందని అనుకోవచ్చు. కాకపోతే నేను ఏ రోజు కూడా ఆయన వేరు నేను వేరని నా జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళలేదు. ఆయన నేను ఒకటే అనే ఆలోచనతోనే నా జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళాను. ఇప్పటికి కూడా నా ఆలోచన అనేది ఒకటే. ఆయన ప్రాణం అనేది భూమి మీద లేదు, కానీ ఆయన నా లోపల నాతో పాటు ఎప్పుడూ ఉంటారు. మా సంతోషాన్ని చూడలేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కాకపోతే నేను ఎందుకు వాళ్ళను తిరిగి అనడం లేదు అంటే, ఆయన ఈరోజు చనిపోయారు, మనం ఎక్కువ రోజులైతే ఉండం కదా, మనం కూడా ఒకరోజు చనిపోతాం. ఆయనతో పాటు నేను కూడా పోయేది. కాకపోతే ఏంటి అంటే కొన్ని రోజుల ఆట జీవితం అనేది. ఈ ఆటలో నా జీవితాన్ని ఇలా ఆ భగవంతుడు ఆయన లేకుండా గడిపే కాలాన్ని ఏర్పాటు చేశాడు. దీన్ని కూడా నేను యాక్సెప్ట్ చేస్తున్నాను అంటే కారణం నాకు ఇద్దరు పిల్లలు. నేను పడిన ట్రగుల్స్ అనేటివి నా పిల్లలకు రాకూడదు అన్న ఆలోచనతోనే మళ్ళీ లైఫ్ అయితే స్టార్ట్ చేస్తాను. కాకపోతే ఆ పెయిన్ అనేది ఎప్పటికీ పోదు, ఖచ్చితంగా ఉంటుంది. ఇంత ప్రేమ చూయించి ఇలా పోవడానికేనేమో అని నాకు అనిపిస్తుంది అనమాట. ఎక్కువగా ఇద్దరి భార్యాభర్తలకు కానీ పిల్లల పైన కానీ అతి ప్రేమ అనేది ఉండొద్దని అత్తమ్మ చాలాసార్లు చెప్తూ ఉండేది. కానీ ఆయనకి నేనన్నా పిల్లలన్నా పిచ్చి ప్రేమ ఉంటుండే. ఆ ప్రేమని ఇలా ఆ భగవంతుడు తీసుకెళ్ళాడు. నిజం చెప్పాలంటే మా పాపను కంట్రోల్ చేయడం అసలు నా వల్ల కావడం లేదనమాట. ప్రతి ఒక్కటి వాళ్ళ నాన్ననే చూసుకునేది. ఏ విషయంలోనైనా తన బిడ్డ అంటే ఆయనకు ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం. ఒక్కొక్కసారి నైట్ 9కి కూడా ఏదన్నా కావాలి అంటే ఆ టైంకు వెళ్ళి పిల్లల కోసం తీసుకొచ్చేవారు. అలాంటి మనిషి ఈరోజు ఇలాంటి స్థితిలో పిల్లల్ని నన్ను వదిలేసి వెళ్ళిపోవడం అనేది ఎంత బాధ ఉంటుంది అంటే, ఇలాంటి బాధ అనేది ఎవరికి రాకూడదు ఫ్రెండ్స్. నేనైతే అదే కోరుకుంటాను. మనకి ఎంత తెలివి ఉన్నా, ఎంత మనం చేసినా కూడా భర్త ముందు మన స్థానం అనేది ఆయన కాళ్ళ దగ్గర మాత్రమే. ఆ విషయం ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. కొంతమంది ఎలా నచ్చితే అలా మాట్లాడుతూ ఉంటారు. కానీ మాట్లాడే విధానంలో ఆలోచించి మాట్లాడడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఆయన ఈరోజు లేకపోయినా ఆయన నా మనసులో నాతో పాటు ఎప్పుడూ నాతోనే ఉంటారు. ఆయన చేయవలసినవి, నేను చేయవలసినవి అన్నీ నేనే హ్యాపీగా ప్రతిదాన్ని ముందుకు తీసుకెళ్తాను. Thank you very much.